అందరికీ నమస్తే అండి. కర్నూలు జిల్లా బనగానపల్లిలో అచ్చమాంబ గారి ఇంట్లో బ్రహ్మంగారి రూపంలో ఉన్న మహావిష్ణువు ఇరవై రెండు సంవత్సరాలు ఆవులను కాపాడుతూ రవ్వలకొండ గుహలో కలియుగంలో జరిగే విత్తలన్నీ తాళపత్రాల గ్రంథాల్లో వ్రాసి ఆ పత్రాలను అచ్చమాంబ గారి ఇంటి వద్ద భూమిలో పాతపెట్టి దానిపైన చింత చెట్టు నాటారు. వీడియోలో మీరు చూస్తున్న ఈ చెట్టు నాలుగు వందల సంవత్సరాల క్రితం మహావిష్ణువు నాటిన చెట్టు. నేను ఈ సంవత్సరం వెళ్ళినప్పుడు తీసిన వీడియో అండి. ఈ చెట్టు కలియుగంలో మల్లెపూలు పూసినప్పుడు కలియుగం అంతరించిపోతాది. అప్పుడు బ్రహ్మంగారు వీరభోగ వసంతరాయలుగా వచ్చి ఆ గ్రంథాలను తీస్తారట. ఇప్పుడు ఒక గ్రంథమే జరుగుతుంది, మిగిలిన మూడు గ్రంథాలు కలియుగం అంతం తర్వాత జరిగే విశేషాలున్నాయండి. ఈ తాళపత్ర గ్రంథాలను వీడియోలో చూడండి. అచ్చమాంబ గారు నాలుగు వందల సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లండి ఇది. ఈ ఇంటిని మంచిగా రెన్యువేషన్ చేసి బ్రహ్మంగారి జీవిత చరిత్ర ముందు తరాల వారికి కూడా తెలియజేయాలని చెప్పి పెద్ద పెద్ద ఫోటోలు కట్టి అద్దాల ఫోటోల్లో బ్రహ్మంగారి జీవిత చరిత్రను రాసి ఎంత అందంగా ఉంచారో చూడండి. ఈ చరిత్ర చదువుకుంటే చాలండి, మన జన్మ ధన్యమైపోతుంది. బ్రహ్మంగారు తర్వాత పెండ్లి చేసుకుని కందిమల్లైపురం వచ్చి మీరు వీడియోలో చూస్తున్నారే ఈ ఇంట్లోనే వడ్రంగ పని చేసుకుంటూ ధ్యానంలో ఉండేవారు. అందరూ ఇతన్ని పిచ్చివాడిలా చూసేవారు. పని చేస్తూ ఎప్పుడూ ధ్యానంలోనే ఉండేవారట. శబ్దాలు ఏమీ ఉండేవి కాదట. మహానుభావులందరూ మన కళ్ళకి పిచ్చివాళ్లాగే కనపడుతూ ఉంటారు కదండి. ఒకసారి ఊరు పెద్దలు చందాల కోసం బ్రహ్మంగారి ఇంటికి వెళ్ళినప్పుడు నా వద్ద డబ్బులు లేవు అని అడగగా వీడు వెర్రివాడు అని పిచ్చివాడు అని హేళన చేసినారంట. అయినా సరే బ్రహ్మంగారు నన్ను ఒక్కసారి పోలేరమ్మ గుడి వద్దకు నన్ను తీసుకెళ్ళండి, నేను చుట్ట కాల్చుకోవాలి, నాకు ఆమె నిప్పు ఇస్తుందనగా నీకేమన్నా వెర్రి పెట్టిందా పిచ్చివాడివా అని హేళన చేసి మొత్తం మీద గ్రామ ప్రజలు బ్రహ్మంగారిని పోలేరమ్మ గుడికి తీసుకెళ్ళగా, అమ్మ పోలేరమ్మ నాకు నిప్పు కావాలి, చుట్ట కాల్చుకోవాలి, నిప్పు తీసుకురా అనగానే గల్లు గల్లుమని గజ్జలు శబ్దం చేసుకుంటూ తలుపు తీసి అమ్మవారు నిప్పు ఇచ్చినారట. అప్పుడు గ్రామ ప్రజలు అందరూ బ్రహ్మంగారిని దైవంగా భావించారు. బ్రహ్మంగారు సజీవ సమాధి అయ్యే ముందు ఒకరోజు భార్యకు, నేను సమాధిలో సజీవంగా ఉంటాను, నాకు మరణం లేదు, నీవు గాజులు బొట్టు మంగళసూత్రం తీయరాదని చెప్పి సమాధి అయినారు. అయితే పదమూడో రోజు దిన కార్యక్రమం జరగాలని గ్రామ ప్రజలు బ్రహ్మంగారి కొడుకును చులకనగా మాట్లాడగా ప్రజలను చందాలు ఇవ్వమని అడగగా అందరూ నీ తల్లి బొట్టు తీయదు, గాజులు మంగళసూత్రాలు తీయలేదు, గ్రామానికి చెడు తలంపు తెస్తుంది అని హేళనగా నానా మాటలు అనటంతో కొడుకుకి కోపం వచ్చి తల్లి వద్దకు వెళ్ళి తల్లిని కోపంగా పరుషంగా మాట్లాడుతూ, నాన్నగారు బ్రతికి ఉన్నారో లేదో తెలియదు, చూస్తానని ఒక రాత్రి గుణపం తీసుకుని వెళ్ళి సమాధిని తవ్వగా బ్రహ్మంగారు కొడుకుని శపించి కొడుకుల వంశాలు ఉండవు, కూతురి వంశస్థులే నాకు ఖ్యాతిని తీసుకొస్తారు అని శపించారట. కొడుకు బ్రహ్మంగారి కాళ్ళు పట్టుకుని ఏడవగా, నువ్వు పద్నాలుగు సంవత్సరాలు అడవిలో తపస్సు చేసుకో, నీకు మోక్షం కలుగుతుంది అని చెప్పగా తండ్రి తండ్రి చెప్పిన విధంగానే అతను పద్నాలుగు సంవత్సరాలు తపస్సు చేసుకుని మోక్షాన్ని పొందారు. ఇప్పటికీ బ్రహ్మంగారి సమాధి ప్రక్కన భార్య, కూతురు, కొడుకుల సమాధులు ఉన్నాయండి.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆలయం.
అయితే ఒకసారి బ్రహ్మంగారు చందా అడుగుతున్నప్పుడు, నా వద్ద డబ్బులు లేవు, గ్రామంలో మంచినీళ్ళు తాగటానికి సరైన నీళ్లే లేవు, మీరు అది ఆలోచించరేంటి, నేను అందరికీ ఉపయోగపడే బావిని తవ్వుతాను, రేపు ప్రొద్దుటికల్లా మీ అందరికీ మంచినీళ్ళు దొరుకుతానుగా, అది కూడా అందరూ హేళన చేశారంట. కానీ ఎవ్వరికీ అతను బావి తవ్విన చప్పుడు కూడా వినపడలేదు. జింక కొమ్ముతో బావిని తవ్వి అందరికీ నీళ్లను అందించారండి. ఈ కథలన్నీ నేను వీడియోల్లో పెట్టిన బొమ్మల్లో ఉన్నాయి, శ్రద్ధగా చూడండి. బ్రహ్మంగారి కూతురు గారి వంశమండి, ఎనిమిదో తరం మనవడు గారు. అందరూ చూడండి. మేము అతనిని దర్శనం చేసుకొని మాట్లాడినప్పుడు నాకు చాలా ఆనందం వేసిందండి.
వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ముని మనవర ముని మనవడు.
చిన్నప్పటి నుంచి వెళ్ళాలనుకున్న నేను ఈ వయసులో ఆ దేవుడు నన్ను పిలిచాడు, ఆ ఆ దేవుడి దర్శన భాగ్యం కనిపి కల్పించింది అని చెప్పి కళ్ళనీళ్ళు వచ్చేసినాయండి. వారు మాకు పసుపు రంగు వస్త్రాలు, నాకేమో జాకెట్ ముక్కలు, ప్రసాదం ఇవన్నీ చేతిలో పెడుతున్నప్పుడు నాకు చాలా ఏడుపు వచ్చిందండి. ఆ భగవంతుని ప్రసాదం, వస్త్రాలు అందినందుకు నాకు కళ్ళ వెంబడి నీళ్లు ఆగలేదు. నా చిన్ననాటి కోరిక ఇన్నాళ్ళకి దేవుడు తన వద్దకు పిలుచుకున్నారు నా ఆనందం అండి.
ఈ చింత చెట్టు కింద ఇంకా మూడు కాలజ్ఞానాలు ఉన్నాయి.
అందుకే శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు.
అవి అతను వచ్చిన తర్వాత ఆ కాలజ్ఞానం తెలుస్తుంది ముందు ఏం జరుగుతుందన్నది.
మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.
ఇప్పుడు ఒక్క కాలజ్ఞానమే బయటికి బయట ఉండటం వల్ల ఈ కలియుగం చరిత్ర చెప్తున్నారు. ఈ చింత చెట్టుకి ఈ చింత చెట్టుకి మల్లెపూలు పూసినప్పుడు కలియుగం అంతరించిపోద్ది. ఈ చింత చెట్టుకి కలి మల్లెపూలు పూస్తాయి, అప్పుడు కలియుగం అంతరించిపోద్ది. ఈ చెట్టు కింద మూడు తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి. ఈ చెట్టు కింద ఆ గ్రంథ అతను వచ్చినప్పుడు ఆ మూడు గ్రంథాలు ముందు కాలంలో జరగబోయేవన్నమాట.